జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. ఈరోజు ఇల్లు, ఇంటికి రెండు ఒకటే శబ్దం. ఎందుకంటే ఇది నపుంసకలింగం శబ్దంలో, అంటే మనకి కొద్దిగా సర్వసాధారణంగా వాడేటటువంటి పదాలను ఒక్కటొక్కటి చెప్పుకుంటున్నాం కదా. సో ఇంకా ఎక్కువ ఎక్కువ ఆ విభక్తులు, వచనాలు వాటన్నిటి జోలికి వెళ్లకుండా ఇందులో స్త్రీలింగము, పురుషలింగ, పుంలింగము, అలాగే నపుంసకలింగం అని మూడు రకాలుగా ఉంటాయన్నమాట. మామూలుగా మన తెలుగులోను ఇంగ్లీష్లోను ఓన్లీ జెండర్ అంటే మేల్ అండ్ ఫీమేల్ అట్లాగా స్త్రీలింగము పుల్లింగము ఆ రెండే కాదు, నపుంసకలింగ శబ్దాలు కూడా ఉంటాయన్నమాట సంస్కృతంలో. ఇది ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. సో అలా ఇన్ జనరల్గా పుంలింగ శబ్దాలకి చివరలో ఎండింగ్లో విసర్గు ఉంటుంది ఇన్ జనరల్గా. ఎక్సెప్షనల్ కేసెస్ ఉంటాయని చెప్పాను ఇదివరకు కూడా. అలాగే స్త్రీలింగ శబ్దాలకి దీర్ఘం ఉంటుంది, సీత, రమా, గౌరీ అలాగనమాట. అలాగే నపుంసకలింగ శబ్దాలకు ఉమ్ ఉంటుందన్నమాట. ధనం, పుస్తకం, వనం, వృక్షం. అలాగా ఈరోజు శబ్దం ఏంటి? గృహం. గృహం అంటే ఇల్లు అని అర్థం. అదే ద్వితీయ విభక్తి ఇంటికి అని చెప్పాలంటే అది కూడా గృహమే. గృహం, గృహే, గృహాని, గృహం, గృహే, గృహాని, ఇలాగా ప్రథమా విభక్తి, ద్వితీయ విభక్తి రెండూ కూడా గృహం అనేటటువంటి శబ్దంతో చెప్పుకుంటాం అనమాట. కాబట్టి ఇంటికి వెళ్తున్నాను, అహం నేను ఇంటికి వెళ్తున్నాను, అహం గృహం గచ్ఛామి, అహం గృహం గచ్ఛామి. అలాగే నేను అక్కడికి వెళ్తున్నాను, అహం తత్ర గచ్ఛామి. కానీ మనం ఇవాళ గృహం కాబట్టి అహం గృహం గచ్ఛామి, సహా గృహం గచ్చతి, త్వం గృహం గచ్చసి, సా గృహం గచ్చతి. సో గృహం శబ్దము అంటే ఇది ప్రథమ విభక్తి ఇల్లు అనడానికి గృహం అని చెప్తాం, ఇంటికి అని చెప్పటానికి కూడా గృహం అనే చెప్తాం. ఆ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకుంటాం. ఉదాహరణకు చూడండి, అహం గృహం గచ్ఛామి, నేను ఇంటికి వెళ్ళాను, వెళ్తున్నాను, సారీ వెళ్తున్నాను అన్నాం అనుకో, అక్కడ ఇల్లు అనం కదా, ఇంటికి అనే అంటాం. కాబట్టి ఇక్కడ శబ్దం మనం గృహం అంటే ద్వితీయ విభక్తి అని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇంటికి అనాలంటే గృహం అని చెప్తామన్నమాట. ఇది ఈరోజు పదం. రోజుకొక్క సంస్కృత పదం. దేవభాష, దైవ భాష, అమృత భాష అయినటువంటి సంస్కృతాన్ని మనం నేర్చుకుంటున్నాం. చాలా గర్వకారణం మనకి.
ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ ఇంకెవరైనా వినకపోతే అని చెప్తున్నాను. ఎప్పుడైనా కూడా జనాభా లెక్కల్లో కానీ ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ మీకు ఏ ఏ భాషలు తెలుసు అన్నప్పుడు తప్పకుండా మీరు కొద్ది పదాలే నేర్చుకున్నప్పటికీ కూడా సంస్కృతం కూడా వచ్చు అని మీరు మెన్షన్ చేయండి. దీనివల్ల ఎప్పటికైనా కూడా మన పాఠ్య పుస్తకాల్లో ఇంతమంది దీన్ని కోరుకుంటున్నారు కాబట్టి మనం దాన్ని కూడా ఒక లాంగ్వేజ్, కంపల్షన్ లాంగ్వేజ్గా మనం యాడ్ చేద్దాము అనే ఆలోచన కలగచ్చు. కాబట్టి మన వంతు మనం ఇలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, అంటే అలర్ట్గా ఉండాలి. సరేనా? సో ఇవాల్టి పదం గృహం. మనం ఎన్ని చేసినా మనకి పేరేంటి? గృహమేధులు అంటారు. అంటే ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా, ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా, ఏ రిసార్ట్స్కి వెళ్ళినా, ఏ పిక్నిక్కి వెళ్ళినా, ఏ హైకింగ్కి వెళ్ళినా, ఏ బీచ్లకి వెళ్ళినా, లేదు ఏ స్టడీస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మనసు మొత్తం ఇంటి మీదే లాగుతుంటుంది కదా మనకి. మనసు మొత్తం ఇంటి మీదే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఉండేది ఒక ఆనందం, మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చాక కలిగేది ఆనందం. ఇంకా ఇప్పుడు అంత లేదులే, ప్రతి చోట కూడా సౌత్ ఇండియన్ మీల్స్ వచ్చేసాయి కాబట్టి అంత బాధ లేదు. కానీ లేకపోతే ఎప్పుడైనా ఏదైనా కొద్దిగా బద్రీనాథ్, కేదార్నాథ్, అట్లాగా వైష్ణోదేవి ఇలా కొంత బాగా దూరం వెళ్ళినప్పుడు ఇంటికి రాగానే మంచిగా అన్నం పెట్టుకొని మంచిగా మాగాయ కారం వేసుకొని మామిడికాయ కానీ నెయ్యి వేసుకొని తినాలి అని అనిపిస్తుంటుంది. అంటే మన ఇల్లు, మనం వచ్చేసాము, మనం అది తింటున్నాం అంటే ఒక తృప్తి అనమాట. అందుకే ఈ లక్షణం ఉంటుంది కాబట్టి మనల్ని ఏమంటారంటే గృహమేధులు అంటారు. అంటే ఎటెళ్ళినా ప్రాణాలు ఇంటి మీదే కొట్టుకుంటాయి, ఇంటికి రాగానే ఆ హాయిగా తృప్తిగా ఉంటుందన్నమాట. సో అలాంటి ఒక గృహ శబ్దాన్ని ఈవేళ మనం చెప్పుకున్నాం. మరొక శబ్దంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ. రోజుకొక్క సంస్కృత పదం, వదతు సంస్కృతం. జై శ్రీకృష్ణ.
తులసీదళాలతో తులతూచుదామంటే, తులసీదళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాస క్రీడలాడంగా, యమునా తీరమందు రాస క్రీడలాడంగా రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. ఆ రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. తులసీదళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా.
నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు, నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు మీరాను నేను కానురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. ఆ మీరాను నేను కానురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. వెన్నా మీ గడలతో నీ గోరు ముద్ద తినిపించా, వెన్నా మీ గడలతో నీ గోరు ముద్ద తినిపించ యశోదను నేను కానురా కృష్ణయ్య, అంత నోము నోచలేదురా. ఆ యశోదను నేను కానురా కృష్ణయ్య, అంత నోము నోచలేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా.